ఇక మనం చూస్తే కౌరవ సభ, గౌరవ సభ, ఇలాంటి ఆ సభలో గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరిగింది అనేటువంటి దాన్ని మనం చూసాం. అదేవిధంగా ఇక తర్వాత పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఇంకొక స్టేట్మెంట్ ఇచ్చారు. ఆ స్టేట్మెంట్ ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారిని గేటు కూడా తాకనివ్వము, అసెంబ్లీలోకి ఎలా అడుగు పెడతారని చెప్పని అనేక పదాలని, అనేక అగౌరవమైనటువంటి మాటలు మాట్లాడినటువంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మరి ఈరోజు ఇరవై ఒక్క మంది అంటే వందకి వంద శాతం విజేతలతో పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో అడుగుపెట్టారు. మరి ఎవరైతే ఈ విమర్శలు చేసినటువంటి ఎవ్వరూ కూడా అసెంబ్లీ ప్రాంగణ పరి దరిదాపుల్లో కూడా ఎంట్రీ కాలేకపోయారు. ఆ నియోజకవర్గంలో చిత్తు చిత్తుగా ఓడిపోయారు. మరి ఇప్పుడు పదకొండు మంది సభ్యులతో జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వచ్చారు. కానీ మరి అదే జనసేన వాళ్ళు కూడా అదే గౌరవాన్ని, అదే హుందాతనాన్ని పాటించారు. అంటే ఎందుకు చెబుతున్నానంటే గౌరవం అనేటువంటిది ఎలా ఉంటుంది, మర్యాద అనేది ఎలా ఉంటుంది అనే దానికి, శాసనసభలో ఎలా వ్యవహరించాలి, ఎలాంటి పద్ధతితో ఉండాలనే దానికి సంబంధించిన అంశం. గతంలో అదే అంశాన్ని పవన్ కళ్యాణ్ గారు కూడా తెలియజేశారు. మరి పవన్ కళ్యాణ్ గారిని ఏమన్నారు అనేటువంటిది కూడా ఒకసారి వాళ్ళ మాటల్లోనే వింటే ఇంకొంచెం ప్రజలకి కొంచెం వినుసొంపుగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో వారి ఆ బైట్స్ని ప్లే చేయండి.
నువ్వు రాజకీయాల్లోకి వచ్చి పదహ పదహైదేళ్ళు అవుతుంది, ఎమ్మెల్యే కాదు కదా, కనీసం వార్డు మెంబర్ కూడా కాలేదు. అసలు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత? దేశాన్ని గడగడలాడించిన సోనియానే ఢీకొన్న దమ్మున్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అసలు నువ్వెంత, నీ బతుకెంత, నీ స్థాయి ఎంత?
జగనన్న పవర్ ఏంటో ఇప్పటికన్నా అర్థమైందా మీకు? ఎమ్మెల్యే సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకనీమని, ఎమ్మెల్యే సీటు కాదు కదా, అసెంబ్లీ గేటు కూడా తాకనీమని.
నువ్వు రాజ
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనసభ సభ్యుడిగా ఎన్నికైనందున శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, నేను స్వీకరించబోయే కర్తవ్యాన్ని శ్రద్ధాశక్తులతో నిర్వహిస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తాను. కొణిదెల పవన్ కళ్యాణ్ అనే
ఇంకో వీడియో ఉండిద్ది పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి. పవన్ కళ్యాణ్ గారి ఎంత, ఆయన ఎంత, ఆయన స్థాయి ఎంత అని మాట్లాడుతున్నారే, మరి అది ఆయన స్థాయి. అటు ప్రధానమంత్రి గారిని, అటు చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఆయన అటువైపు వెళితే కేంద్ర మంత్రులు అందరూ లేచి నుంచొని, ఎవరో నడ్డా, అమిత్ షా, వెంకయ్యనాయుడు గారు, రమణ గారు, గడ్కరీ గారు, మొత్తం కేంద్ర మంత్రులు అందరూ నుంచొని ఆయనకి ఆ మర్యాదని ఆయనకి ఇచ్చారు. ఆయన ఎంత, ఆయన బ్రతుకెంత, ఆయన జీవితం ఎంత, ఆయన గేటులు దాకనేమో. ఏం చేశారు చివరికి? అదేమంటారు, అప్పుడు గతంలో పవన్ కళ్యాణ్ గారు తను లోకేష్ గారు చెప్పారు కదా, కుర్చీ మడతపెట్టి మడతపెట్టి అని. అలా మడతపెట్టినటువంటి పరిస్థితి ఏర్పడింది. అలా అనటం ఎందుకు, ఈరోజు ఇలాంటి దృశ్యాలతో అలా బాధపడటం ఎందుకు అనేది ప్రజలు ప్రశ్నిస్తున్నటువంటి అంశం. అంటే ఆయన్ని గేటు కూడా దాక దా దాటనివ్వమన్నారు, గేటులోకి ఆయన వచ్చారు. చివరికి అక్కడ మనం చూస్తే ఈరోజు ఒక ఫోటో ఉండాలి అక్కడ విజువల్స్లో. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు అసెంబ్లీలో అందరూ ఎమ్మెల్యేలు అందరూ కూర్చొని ఉంటే వీళ్ళిద్దరు అలా నుంచున్నారు. వాళ్ళిద్దరు నుంచున్నటువంటి సంకేతం వన్ ప్లస్ వన్ అంటే లెవెన్. అంటే గేటు తాకనివ్వను అని అంటే వాళ్ళిద్దరు నుంచుంటే ఆ పదకొండు మిగిలినాయి. ఆ పదకొండుతోటే వాళ్ళందరూ బయట ఆగిపోయినటువంటి పరిస్థితి. గేటు తాకనివ్వను అన్నారు కదా, కానీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు వెనక గేటు నుంచే వచ్చారు, ముందు గేటు నుంచి కానీ పక్క గేటు నుంచి కానీ రాలా, వెనక గేటు నుంచి వచ్చారు. ఎందుకు వచ్చారయ్యా వెనక గేటు నుంచి అని డౌట్ వచ్చి అడిగితే, ఏదైతే అమరావతి ప్రాంతం మీదుగా వస్తే అక్కడ ఉన్న రైతాంగం విమర్శలు చేస్తారు, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు నిరసనలు తెలియజేస్తారు అన్నటువంటి అనుమానంతో వెనక గేటు నుంచి వచ్చి వెనక గేటు నుంచి వెళ్ళిపోయారట. మరి అటువంటి పరిస్థితి ప్రజా వ్యతిరేక నిర్ణయాలు తీసుకుంటే అటువంటి పరిస్థితి ఏర్పడుతుందనేటువంటిది ఇప్పుడు ఏర్పడినటువంటి అంశం. మరి దీని సందర్భంగా మరి పవన్ కళ్యాణ్ గారిని ఎవరైతే విమర్శించారో, ఎవరైతే అసెంబ్లీ దా రానివన్నారో చివరికి ఇప్పుడు వారు ఏం చెప్తారు? మరి ఈ మాటలకి, వాళ్ళు చేసిన విమర్శలకి, అగౌరవంగా మాట్లాడిన దానికి, సంస్కారం లేకుండా మాట్లాడినటువంటి వాళ్ళందరూ ఈరోజు మరి ఆయన అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేశారు, వాళ్ళు ఎవరూ కూడా అసెంబ్లీలోకి రాలేదు. మరి ఏం చెప్తారు? ఇప్పటికన్నా జ్ఞానోదయం కాండి. ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు, మీరు చేసినటువంటి భాష, మీరు మాట్లాడినటువంటి భాష, మీరు వ్యవహరించినటువంటి విధానం, వీటితో మిమ్మల్ని ప్రజలు తుడిచిపెట్టి పంపించేశారనేటువంటిది అర్థం చేసుకోవాల్సినటువంటి అంశం.